అందరికీ నమస్తే. ఈరోజు నేను గోరుచిక్కుడు కర్రీ చూపించబోతున్నా. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేయకుండా మనం సింపుల్గా ఎలాగ చేసుకోవాలో చూపిస్తున్నా. ఇది అన్నమైనా చపాతీ అయినా లేదా ఏదైనా జొన్న రొట్టి అలాంటి వాటిలోకైనా కూడా బాగా ఉంటుంది. మరి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఈ కర్రీ చేయడానికి మెయిన్గా పుట్నాలు, అలాగే పల్లీలు, ఒక స్పూన్ ధనియాలు, కొబ్బరి, తర్వాత అల్లము, వెల్లుల్లి వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి. మీరు ఒకవేళ కావాలనుకుంటే పల్లీల్ని వేయించైనా కూడా అన్నీ మొత్తం మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మనము పుట్నాలు వేసాం కదా, పుట్నాలు వేయడం మూలంగా మనకి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, అలాగే gravy కూడా బాగా వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి కొత్తగా ట్రై చేసి చూడండి. ఇలాగ పుట్నాలు వేసి నూనె వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు మీరు కావాలనుకుంటే పేస్ట్ చేసైనా వేసుకోవచ్చు, లేదా చిన్నగా కట్ చేసైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం పెద్దగానే కట్ చేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని ఒక రెండు మూడు నిమిషాలు మనం ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. తర్వాత ఒక రెండు మీడియం సైజు టమోటాలు, బాగా పండినటువంటి టమోటాలు తీసుకొని టమోటాలని మనం బాగా మగ్గించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలాగ మగ్గిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్నటువంటి మొత్తం మసాలాని వేసుకోవాలి. ఇందులోకి నేను పసుపు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు మనం వీటిని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ ఫ్రై చేయడానికి మనం నూనె తక్కువగా వేసినాము, అలాగే పుట్నాలు అలాగే పల్లీలు వేసుకున్నాం కదా, మనకి త్వరగా మాడుతుంది. అందుకోసమే ఇలాగా చూడండి, ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి కారం, మనం తినేదాన్ని బట్టి కారం వేసుకుంటున్నా. కారం వేసుకొని అంతా కలిపేసుకుంటున్నాను. ఇక్కడ నేను చెక్క లవంగా ఇలాంటిది ఏమి వేయలేదండి, వేయకుండానే చేసి చూపిస్తున్నాను. మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళు వేసుకొని నీళ్ళు చూసుకొని వేసుకోవాలి. మీకు కర్రీ అనేది బాగా చిక్కగా ఉంటేనే మనకి టేస్ట్ బాగా ఉంటుంది, అన్నంలో కలుపుకోవడానికి, చపాతీలోకి ఇలాంటి వాటిలోకి. అందుకే చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ నీళ్ళు మరిగేటప్పుడు మనకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా ఈ నీళ్ళు ఉడికేంత వరకు మనము ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడు స్టార్ట్ అయినప్పుడు మనం మనం ముందుగా కట్ చేసి పెట్టుకునేటువంటి ఇవి గోరుచిక్కుడు, మేమైతే చౌడకాయలు అని అంటామండి. వీటిని మొత్తం వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక రెండు వందల యాభై గ్రాముల వరకు తీసుకున్నాను.
అన్నీ వేసేసుకొని మనం ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. కావాలంటే నీళ్ళు చెక్ చేసుకోండి, మీకు సరిపోతాయా లేదా అనేటువంటిది. నాకైతే కరెక్ట్గా సరిపోతాయి. నాకు gravy చిక్కగా కావాలి కాబట్టి ఈ రకంగా కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు మనం విజిల్ మూత పెట్టేసి మనకి లో ఫ్లేమ్ అయితే ఒక విజిలు, అలాగే హై ఫ్లేమ్లో అయితే లేక మీడియం ఫ్లేమ్ అయితే ఒక రెండు మూడు విజిల్స్ పెట్టుకోండి. నేనైతే లో ఫ్లేమ్లో ఒకే విజిల్ పెట్టుకున్నాను. మొత్తం అంతా మనకి విజిల్ వచ్చిన తర్వాత పూర్తిగా నీకు మొత్తం గ్యాస్ అంతా పోయిన తర్వాత చూపిస్తాను చూడండి ఎలాగ వచ్చిందో. మనకి మంచి గ్రేవీతో డిఫరెంట్ కలర్తో చాలా బాగా ఉంటుంది. నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఇప్పుడు చూపిస్తాను మీకు. చిక్కుడు కూడా నీకు బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది, కర్రీ కూడా బాగా ఉంటుంది. చూడ్డానికే చూడండి gravy ఎలాగా ఉందో. సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. మనం ఇక్కడ మసాలా కూడా ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు, కావాలంటే వేసుకోవచ్చు. మసాలా వేయకుండా మనం పుట్నాల పప్పుతో మెయిన్గా పుట్నాలు అలాగే వేరుశనగతో చేసినటువంటి ఈ కర్రీ నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.